తాళ్లరేవు మండలం కోరంగి సొసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం మంగళవారం అట్టహాసంగా జరిగింది. సొసైటీ అధ్యక్షునిగా కొప్పిశెట్టి శ్రీనాగ వీరభద్ర ఈశ్వరరావు, సభ్యులుగా ఏచూరి సత్యరామరాజు, వాసంశెట్టి గోవిందు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి D C C B chairman Tummala Babu, Amalapuram M P Ganti Harish Madhur, Mummidivaram M L A Datla Subbaraju, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు ఇతరులు హాజరై మాట్లాడారు. రైతుల సంక్షేమానికి, కోరంగి సొసైటీ అభివృద్ధికి ఎనలేని సేవలు చేసిన కొప్పిశెట్టి లక్ష్మయ్య సేవలను కొనియాడారు. రైతులందరూ కలిసి స్వచ్ఛందంగా లక్ష్మయ్యను ఇరవై నాలుగేళ్ల పాటు సొసైటీ చైర్మన్గా ఎన్నుకోవడం విశేషమన్నారు. ఆయన తనయుడు బాబీ కూడా రైతుల సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, గుద్దటి జమ్మి, టేకుమూడి లక్ష్మణరావు, విల్లా వీర, మోపూరి వెంకటరెడ్డి నాయుడు, సర్పంచ్ పెయ్యల మంగేష్, ఎంజీ సూర్యనారాయణ, రాయుడు గంగాధర్, పొన్నమండ రామలక్ష్మి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ బాధ్యతలు పెట్టారో ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ఒక నమ్మకం ప్రజలందరూ నా పైన పెట్టుకున్నారు. సరే, స్లోగా అయినా సరే ఖచ్చితంగా మెట్టుకి మాత్రం నేను రీచ్ అవుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అదే బాధ్యత మీ నాన్నగారి పైన నుంచి మీ పైన పెట్టారు. మీరు కూడా ఖచ్చితంగా ఆ బాధ్యతని నాకన్నా ఇంకా త్వరలోనే మీరు పూర్తి చేస్తారనే పూర్తి నమ్మకం ఉంది. మీరు కూడా ఈ రైతులు పడుతున్న సమస్యలు, ఎందుకంటే చాలా వరకు మొన్న నడ్డా గారితో కూడా మేము మాట్లాడుతున్నాం, చిక్కల రామచంద్రరావు గారు కూడా మాట్లాడారు ఆ విషయం. యూరియా సబ్జెక్ట్ మీరు చూశారు ఏ విధంగా తెలంగాణలోని రైతులు పడుతున్న సమస్య. కానీ ఆంధ్రప్రదేశ్లో అది జరగలే. ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట ఎక్కడైనా సరే యూరియా దొరకట్లేదనే ఇబ్బంది వచ్చినా సరే వాటిని అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది.
ప్రతిసారి చెప్తా ఉన్నారు, ఎక్కడ కలిసినా మా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఏ సహకార సంఘం నుంచి అధ్యక్షుడు వచ్చినా, ఆఖరికి సెక్రటరీ వచ్చినా, మీరు ఎంతవరకు డిసిసిబి నుంచి సహకారం అందించగలిగితే అంత పని పూర్తి చేయాలి. ఎందుకంటే మా కోనసీమ రైతాంగం కానీ, మరీ ముఖ్యంగా మా ముమ్మిడి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం చాలా మంచి రైతాంగం ఉంది, ఎక్కడ అప్పులు ఎగ్గొట్టరు అనేటువంటిది పదే పదే చెప్తారు మీ శాసనసభ్యులు బుచ్చిబాబు గారు. దానికి ఉదాహరణే ఈరోజు కోరంగి సొసైటీ కూడా మరి జిల్లా వ్యాప్తంగా మూడు వందల ఏడు కోట్ల పైచీలకు గత ప్రభుత్వాల్లో మరి లాసులో పెట్టి వెళ్ళిపోయారు.
ఈరోజు ఈ మహోత్సవానికి వచ్చిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, ఎంపీ రామచంద్ర బాలరాజు గారికి మరియు గారికి, చెల్లి వివేకానంద గారు మరి ఇతర ప్రముఖులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు కూటమి నాయకులందరికీ పేరు పేరున, రైతులకి, మరి పుర ప్రముఖులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సహ ఈ సహకార సంఘాన్ని మరింత బలోపేతం చేసి ఇంకా అభివృద్ధి చేయడానికి నా సాయశక్తుల మా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాను. చెల్లి వివేకానంద గారు మరి ఇతర ప్రముఖులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు కూటమి నాయకులందరికీ పేరు పేరున, రైతులకి, మరి పుర ప్రముఖులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సహ ఈ సహకార సంఘాన్ని మరింత బలోపేతం చేసి ఇంకా అభివృద్ధి చేయడానికి నా సాయశక్తుల మా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాను.
ఎన్నికైన డైరెక్టర్గా ఎన్నికైన అలాగే మా కమిటీ చైర్మన్ గారు భారతి గారికి, అలాగే మా తోటి డైరెక్టర్ వీరబాబు గారికి, అలాగే మమ్మల్ని బలోపేతం చేసిన మన డాక్టర్ సుబ్బరాజు గారికి, అలాగే మన గంటి హరీష్ కుమార్ గారికి, అలాగే మన డీసీసీ చైర్మన్ గారు తుమ్మల బాబు గారికి, అలాగే మన చిట్టాల రామచంద్రరావు గారికి, ఆ తోటి నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మా నాయకులు ఏ విధంగా, కూటమి సభ నాయకులు ఏ విధంగా మనకి బాధ్యతలు అప్పచెప్పారో అదేవిధంగా మేము వాళ్ళ అడుగు వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ సొసైటీని ఇంకా బలోపేతం చేస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.